నిర్వహించినటువంటి దేశపెద్దుల విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో బాధ భానుతేజ గారు, గొల్లపల్లి గ్రామం, నార్పల మండలం వారు 4000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ 10,000 రూపాయలను గ్రామ ప్రజల చేతుల మీదుగా అందిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి గట్టిగా, claps. Okay, thank you, thank you very much అన్న బాదే భానుతేజ గారు, కంగ్రాచులేషన్స్. అలాగే ఆంజనేయ స్వామి ఆశీస్సులతో హరికృష్ణ గారు, దుగుమర్రి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారు 3800 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ బహుమతిని సోదనపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత 3716 అడుగుల 2 అంగుళాలు లాగి మూడవ బహుమతి. గట్టిగా క్లాప్స్ కొట్టండి నా. సోదనపల్లి లక్ష్మణ గారు, సోదనపల్లి గ్రామం, సింగనమల మండలం వారు మూడవ జత మూడవ ప్రైజ్ కైవసం చేసుకున్నారు. Thank you అన్న, thank you very much. సాధించిన వారు ఆర్వేటప్ప వీరనారాయణ స్వామి ఆశీస్సులతో ఆర్వేటి రామన్న గారు, చిల్లకొండాయపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారు నాలుగవ బహుమతి 4000 రూపాయలు కైవసం చేసుకున్నారు. 4000 రూపాయలు కూడా గ్రామ ప్రజల చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. గట్టిగా క్లాప్స్ అన్న, claps. Okay, thank you, thank you very much అన్న. కంగ్రాచులేషన్స్ ఆర్వేటి రామన్న గారు. బహుమతి ఉమ్మడిగా కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో అమర్నాథ్ రెడ్డి గారు, దారితోట, అలాగే కాసిం స్వామి ఆశీస్సులతో నస్సం సుజాత గారు, సుల్తాన్పేట గ్రామం, నార్పల మండలం వారు ఉమ్మడిగా ఐదవ బహుమతి 2000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఒక్కొక్క జతకు 1000 1000 రూపాయలుగా ఇవ్వడం జరుగుతుంది. గట్టిగా క్లాప్స్ కొట్టండి. నేను ఐదవ బహుమతి. Okay, thank you. బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో అమర్నాథ్ రెడ్డి గారు, దారితోట గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారు 3400 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి గారు, దుగుమరి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారు 3800 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి.